ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవియే నమః. శ్రీ వాసవి మాత ఆర్యవైశ్య సామూహిక సేవా సంఘం సనత్ నగర్ అమావాస్య అన్నప్రసాద వితరణ. ప్రతి నెల సనత్ నగర్ కూరగాయల మార్కెట్ దగ్గర పబ్బా భారతి గారి షాపు దగ్గరలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ నెల మహాలయ పక్షాల సందర్భంగా కమిటీ మెంబర్స్ ముఖ్య అతిథిగా శ్రీ లక్ష్మీ బాలారెడ్డి గారు అన్నప్రసాద వితరణలో పాల్గొన్నారు. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాజరి, ఆధారమై నీకు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశ్రుతి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశ్రుతి. లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి మా జీవితాలే వీణాశ్రుతిలై. సంగీతవేణి సాహిత్యవాణి మా జీవితాలే వీణాశ్రుతిలై నిరతము వినిపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక.
మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల తంత్రానివై, శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల తంత్రానివై, శ్రీభద్రకాళీ శివనాట్యకేళి, శ్రీభద్రకాళీ శివనాట్యకేళి, దాటించు మమ్ము వైకుంఠపాళి శ్రీరాజరాజేశ్వరి, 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 శ్రీరాజరాజేశ్వరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాజరి, ఆధారమై నీకు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాసుతి. లోకానికి అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే వీణాశృతిలై నిరతమ్ము వినిపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల తంత్రానివై, శ్రీభద్రకాళీ శివనాట్యకేళి, శ్రీభద్రకాళీ శివనాట్యకేళి, దాటించు మమ్మో వైకుంఠపాళి శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి నవ.